రీసెంట్గా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ఒక సర్వే అయితే నిర్వహించడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా 2024 ఎన్నికల్లో జరిగిన అవకతవకలు, అంటే 2024లో ఎన్నికల్లో ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఒక సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో వాళ్ళకి తెలియని ప్రధాన అంశాలు ఏంటి అంటే 2024 ఎన్నికల్లో నమోదైన ఓట్ల కన్నా లెక్కించిన ఓట్లు దాదాపు 4 కోట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఓటర్లు ఏ రోజైతే ఓటు వేస్తారో ఆ ఓటు కన్నా దాదాపు రిజల్ట్ వస్తుంది కదా, రిజల్ట్ రోజు దాదాపు 4 కోట్ల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా 4 కోట్ల ఓట్లు ఎక్కువ ఉన్నాయి అంటే ఇప్పుడు మనం ఓట్లు వేస్తాం, ఓట్లు వేసినప్పుడు పర్సంటేజ్ ఒకలాగా ఉంటుంది, కానీ 4 రోజుల తర్వాత పర్సంటేజ్ పెంచుతారు కదా, ఈ యొక్క పర్సంటేజ్ పెంచడం వెనక ఎన్నికల కమిషన్ కుట్ర ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఒక ఆరోపణ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కొన్ని ప్రముఖ రాష్ట్రాలు ఒరిస్సా అంటే ఆంధ్రప్రదేశ్ మనందరూ తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి ఈ సంస్థ అయితే ప్రముఖంగా పేర్కొనడం జరిగింది. దాదాపు ఓటైన రోజు ఓట్ల కంటే, అంటే ఓటు ఏ రోజైతే ఓటేస్తారో ఆ రోజు నమోదైన ఓట్ల కంటే రిజల్ట్ రోజు దాదాపు 50 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి. దీనివల్ల చాలా ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ స్టేట్మెంట్ని చూసిన వైసీపీ కార్యకర్తలు ఈ విషయాన్ని బాగా వైరల్ చేస్తున్నారు. చూశారు కదా, జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో మంచి ఆదరణ ఉంది, కాబట్టి ఎన్నికల్లో ఈవీఎంలో ఏదో ఫ్రాడ్ జరగడం వల్లే ఓడిపోయింది అని చెప్పేసి ఈ సంస్థ ఇచ్చిన, అంటే ఏదైతే ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ఇచ్చిన ఆధారాన్ని చేసుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో దాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు, వైరల్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ 2024 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి ఒక రకంగా ఈ సంస్థ ఒక ప్రాథమిక నిర్ధారణకైతే రావడం అయితే జరిగింది. దీని మీద